అరే సుబ్బుగా, ఇలా రారా.
వస్తున్నానండి. ఏంటండి రెడ్డి గారు, వ్యాపారం ఎలా ఉంది?
ఏం వ్యాపారం లేరా, తీసుకోవడం కూడా ఎవడో వడ్డీలు సరిగ్గా కడతలేదు.
అయ్యో,
వ్యాపారం ఏమి బాగోలేదురా. రే అటు మన అప్పుకి ఉన్నాడేట్రా?
ఆడేనండి.
ఒరే అప్పు, ఒరే అప్పుగా, ఒరే అప్పుగా, ఒరే నువ్వు ఇలా రారా. ఒరే నువ్వు అప్పుగడేమో తెలిసింది కానీ నువ్వు ఇలా రారా. నీ ఎట్లాచార మోపులు మా దగ్గర కాదు.
నమస్కారం అండి.
ఒరే నమస్కారాలు తర్వాత కానీ ముందు నా డబ్బులు ఎవరా?
అలా అండి, మీరు ఎక్కడ పోతారు, నేను ఎక్కడ పోతాను.
నువ్వెక్కడ పోవు, నేను ఎక్కడ పోవు, ముందు నా డబ్బులు ఇవ్వా.
ఊరుకోండి, అలా తప్ప చేస్తారేంటి? వడ్డీ కడతలేదా? 100కి 7 రూపాయలు వడ్డీ కడుతున్నాను.
100కి 7 రూపాయల? పోతావురా రే, పోతావు, నాశనం అయిపోతావు. పేడతో పెసరట్లు అమ్ముకునే మొహం నువ్వు, అంతరిక్షంలో అటుకులు అమ్ముకునే మొహం నువ్వు.
ఆపోయా, ఆ డబ్బులు ఇవ్వక నేను చెప్తుంటే ఎద్దు మెల్ల గంటలాగా నీ కావాలంటే.
పోతావురా రే.
అరే డబ్బుల సంగతి ఏంటో తెలుసు.
ఇస్తానండి. ఓ తపంచేస్తారేంటి? ఓ కావాలంటే మూడు వేసుకోండి.
3 7 10. ఇంతన్నా ఉందరా నీకు? ఇంతన్నా ఇంతన్నా ఉందరా నీకు? పోతావురే. ఉప్మా పిచ్చుకతో ఉప్మా వండుకుని తినే మొహం నువ్వును, దిష్టి నిమ్మకాయతోటి పులిహార చేసుకున్న మొహం నువ్వును. పోతావరే, నాశనం అయిపోతావు.
గోల సేవలో అంబులెన్స్ సైరన్ లాగా డబ్బులు ఇవ్వక నేను ఆడిని చెప్తుంటాను. ఒరే నువ్వేమన్నా ప్లాన్ చేసేవాడు రాడితోటి?
అబ్బే నేనేం చేస్తానండి బాబు,
నన్ను సంపనకి ఏమన్నా ప్లాన్ చేసావా?
ఊరుకోండి బాబు. అయ్యే మాటలా కావాలంటే ఇంకా 5 పెంచుకోండి.
5 5 10 15 సంపేస్తాను రా. కట్టేదిరా, కత్తి చంపేస్తాను.
ఒరే నిజంగా నన్ను చంపేసేలాగా ఉన్నాడు రా.
కట్టేది కట్టేది.
నువ్వేమన్నా ప్లాన్ చేసావా? ఒరే నువ్వు ఆవేశపడకరా.
ఊరుకోండి.
ఇంత ఉందరా, ఇంత ఉందరా నీకు?
ఒరే ఒరే నీ దండం రా బాబు, దాన్ని నన్ను చంపేసేద్దు కానీ ఆడు ఎన్నాళ్ళ నుంచి నాకు వడ్డీ కట్టాలి అడగరా ఒకసారి.
15 రూపాయల ఎన్నాళ్ళ నుంచి కట్టాలరా?
మొన్న 20 సంవత్సరాలు అవుద్ది.
20 సంవత్సరాల నా జేబులో నీ పాంపరాదు.
ఒరే నువ్వేమన్నా ఈ చంపనాకి ఏమన్నా ప్లాన్ చేసావంటరా?
అబ్బే ఊరుకోండి.
నీ ఇల్లు ఏమన్నా నా వడ్డీ సరిపోదురా. ఒరే నువ్వు నన్ను సంపద్దు చేయొద్దు కానీ నువ్వు వెళ్ళిపోరా బాబు.
మరి మరి నాకు తెలుసు కదండి రెడ్డి గారు, నేను సంతకు పోయినప్పుడు పొందలోకి పోయినప్పుడు కేకెత్తారు ఎందుకు?
ఒరే ఒరే బుద్ధి తక్కువై నేను కేకేశాను కానీ నువ్వు కట్టొద్దు చెయ్యొద్దు వెళ్ళిపోరా బాబు. నీ వడ్డీ వ్యాపారంకి మీకు దండం కానీ.
It's the motherfucking Eagle Double G.